Audio Jungle.
నమస్తే, ఉదయ్ న్యూస్ కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో కార్యకర్తల ఆత్మీయ సమావేశం. ఎన్నికలలో అందరం కలిసి పనిచేయాలని కోరిన కందుల నారాయణ రెడ్డి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మార్కాపురంలో ఎన్నికల ప్రచారం. ఓట్లు అభ్యర్థిస్తూ ముప్పైవ వార్డులో పర్యటించిన అన్న రాంబాబు. అన్ని సంఘాల చర్చిల ఆధ్వర్యంలో మట్టల ఆదివారం వేడుకలు. చర్చిలలో ప్రత్యేక ప్రార్థనలు, మట్టలతో ర్యాలీలు నిర్వహించిన పాస్టర్లు. గిద్దలూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కుందూరు నాగార్జునరెడ్డికి మద్దతు తెలియజేసిన వైసీపీ యువ నాయకులు పిడతల ప్రవీణ్ కుమార్ రెడ్డి. ఒక్క అవకాశం అంటూ అధికారంలోకి వచ్చిన వైసీపీ ఇప్పటికే రాష్ట్ర ప్రజలను దోచుకు తింటుందని, వైసీపీ పాలనలో గ్రామాలలో త్రాగునీటికి కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారని మార్కాపురం నియోజకవర్గ ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని దోర్నాల బస్టాండ్ సెంటర్ వద్ద గల భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పివి కృష్ణారావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా మార్కాపురం నియోజకవర్గ ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి హాజరయ్యారు. బీజేపీ పార్టీ కార్యాలయానికి విచ్చేసిన కందుల నారాయణ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నారాయణ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో త్వరలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీల ఆధ్వర్యంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడబోతోందని ఆశాభావం వ్యక్తం చేశారు. పశ్చిమ ప్రకాశంలో కందుల కుటుంబానికి అన్ని పార్టీలలో అభిమానం, ఆప్యాయతలు మెండుగా ఉన్నాయని, అత్యధిక మెజార్టీతో గెలవడం జరుగుతుందని తెలిపారు. మార్కాపురం నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు కంకణబద్ధుడనై వస్తున్నానని కందుల తెలిపారు. జనసేన, బీజేపీ, టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కలిసి కూటమి అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, రాక్షస పాలనను ఈ రాష్ట్రం నుంచి ప్రారంభం ఎందుకు అందరూ కలిసి పనిచేయాలని, రాష్ట్ర ప్రజలను మోసం చేస్తున్న వైసీపీ మోసాలను ప్రజలకు వివరిస్తూ జరగబోయే మంచిని తెలియజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి, కుటుంబ సభ్యులు సురేష్ రెడ్డి, డాక్టర్ షేక్ మౌలాలి, తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మార్కాపురం పట్టణంలో బీజేపీ ఆత్మీయ సమ్మేళనం సమ్మేళనం కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ శ్రేణులందరం కూడా రావడం వచ్చాం. ఇక్కడ మేము ఒక కార్యాచరణ అనేది రూపొందించుకుంటా ఉన్నాం. ఎన్డీఏ ప్రభుత్వం ఉమ్మడి అభ్యర్థిగా నన్ను రంగంలోకి దించింది తెలుగుదేశం పార్టీ. అలాగే తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల కలయికతో ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అనేది హండ్రెడ్ పర్సెంట్ గెలిచేదానికి శక్తివంచన లేకుండా కష్టపడతాం, శక్తివంచన లేకుండా కృషి చేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా వీళ్ళు డ్రింకింగ్ వాటర్ సమస్యను కూడా తీర్చలేక తీర్చలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నారు. తోలేవాడు బిల్లులు వస్తే రాదో అని చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాడు. కాబట్టి మనము ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ తెలుగుదేశం, బీజేపీ, జనసేనల అభ్యర్థిని గెలిపించుకునేదానికి అందరం శక్తివంచన లేకుండా పనిచేసుకుంటామని చెప్పి ఒక తీర్మానంగా మాట్లాడుకోవడం జరిగింది. కష్టపడి తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని మన ఎన్డీఏ ప్రభుత్వానికి గిఫ్ట్గా ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
క్రైస్తవులు జరుపుకునే పండుగలు ఒకటైన మట్టల ఆదివారం దొనకొండ మండలంలోని అన్ని సంఘాల చర్చిలు వారు ఘనంగా భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. ప్రకాశం జిల్లా దొనకొండలో క్రైస్తవులు ఆయా మందిరాలలో భక్తి శ్రద్ధలతో మట్టల ఆదివారం ఘనంగా జరుపుకోవడం జరిగింది. గుడ్ ఫ్రైడేకి మూడు రోజుల ముందుగా పరిశుద్ధ వారముగా భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటారు. క్రీస్తు శకం క్రీస్తు చనిపోకముందు మొదటి శతాబ్దంలో ఇజ్రాయిల్ యూదులు ఆనాడు యేసుక్రీస్తుల వారిని ఖర్జూరపు మట్టలతో సంతోషంగా ఊరేగించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఏబిఎం చర్చ్ ప్రభుదాస్ పాస్టర్ మరియు C S I church pastor Kishore Babu, Lutheran church pastor Jacob, R C M church father ఆధ్వర్యంలో ఆయా సంఘాల వారితో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అదే క్రమంలో క్రైస్తవులు ఈ దినాలలో మట్టల ఆదివారాన్ని భక్తి శ్రద్ధలతో జరుపుకుని ఆలయ ప్రదక్షిణాలు జరుపుకుంటూ ఈత మట్టలు, ఖర్జూరపు మట్టలతో భక్తి శ్రద్ధలతో దేవుని ప్రార్థించుకోవడం, ప్రత్యేక పూజలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రతి క్రైస్తవుడు ఎన్ని ఆటంకాలు ఉన్నా ఈ రోజు ఆలయానికి వచ్చి పూజ నిర్వహించి ప్రత్యేక ప్రార్థనలు జరుపుతారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి అల్పాహారంగా ప్రేమ విందును C S I church treasurer Tatigiri John Babu ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రకాశం జిల్లా దొనకొండ హోలీ ట్రినిటీ చర్చి గురువు గారిగా నేను ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, ఈ మానవ కోటికి అందరికీ ఈ మట్టలాదివారపు శుభములను తెలియపరుస్తూ ఉన్నాము. మట్టలాదివారం యొక్క ప్రత్యేకత ఏమిటి అని అంటే, క్రైస్తవులుగా ఉన్న ప్రతి ఒక్కరూ ఇది ఒక పండుగలాగున జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ పండుగ యొక్క ప్రత్యేకత, మట్టల యొక్క ప్రత్యేకత ఏమిటి అని అంటే, మట్టలు సంతోషానికి, సమాధానానికి, అదేవిధంగా నీతికి సాదృశ్యంగా ఉన్నాయి. దీనిని ధరించినటువంటి, దీనిని తీసుకున్నటువంటి వారు వారి జీవితాల్లో కూడా సంతోషాన్ని, ఆనందాన్ని, ఉత్సాహాన్ని, అదేవిధంగా నీతి కలిగినటువంటి జీవితాన్ని, మాదిరికరమైనటువంటి సరి అయిన మార్గంలో నడవాలి అనేటువంటిది ఈ మట్టలాదివారం యొక్క ఉద్దేశం. దీనిని ఈ సృష్టిలో ఉన్నటువంటి మానవ కోటి అందరూ అనుసరించాలని తెలియజేస్తూ, మరి దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని, ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని, ప్రాణకోటి అందరినీ దీవించి ఆశీర్వదించి ఫలింపచేయును గాక.
మీ కుటుంబంలో సంక్షేమ లబ్ధి పొందితేనే వైఎస్ఆర్సీపీకి ఓటు వేయమని ధైర్యంగా నిజాయితీగా ప్రజలను ఓట్లు అడుగుతున్న ఏకైక నేత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని గిద్దలూరు ఎమ్మెల్యే మార్కాపురం నియోజకవర్గ సమన్వయకర్త అన్నా రాంబాబు అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ముప్పైవ వార్డులో స్థానిక కౌన్సిలర్ మరియు వైసీపీ నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారంలో మార్కాపురం ఎమ్మెల్యే అభ్యర్థి అన్నా రాంబాబు పాల్గొని ప్రతి గడప వద్దకు వెళ్లి సంక్షేమం, అభివృద్ధి చూసి ఓట్లు వేయాలని, ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైసీపీ అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా అన్నా రాంబాబు మాట్లాడుతూ వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్లు కోట్లాది రూపాయలను సంక్షేమ పథకాలను ప్రతి ఇంటికి చేర్చిన సంక్షేమ రథసారథి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని, అభివృద్ధి సంక్షేమం రెండు కళ్లుగా మేనిఫెస్టోను ఒక పవిత్ర గ్రంథంగా భావించి కోట్లాది రూపాయలు ప్రతి ఇంటికి సంక్షేమ పథకాల ద్వారా నేరుగా అందించిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ప్రతి ఒక్కరూ ఉండగా అండగా నిలవాలని, జరగబోయే ఎలక్షన్స్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను పార్లమెంట్ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ బాలమురళీకృష్ణ, వైస్ చైర్మన్లు ఇస్మాయిల్, అంజనమ్మ, శ్రీనివాస్ మరియు ఇతర వైసీపీ ముఖ్య నాయకులు, గృహ సారథులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
వచ్చే సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు మార్కాపురం పట్టణంలోని ముప్పైవ వార్డు నందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరం కలిసి ఇంటింటికి వెళ్ళి అసెంబ్లీకి పోటీ చేస్తున్నటువంటి అన్నా రాంబాబుకు, అలాగే పార్లమెంట్ ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గం నుండి పోటీ చేయబోతున్నటువంటి పెద్దలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఇద్దరికి కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి వేయించి మంచి మెజార్టీతో మమ్మల్ని ఇద్దరిని గెలిపించి ప్రజలకు సేవ చేసే అవకాశం మాకు ఇవ్వండి అని చెప్పేసి అభ్యర్థిస్తూ ప్రతి ఇంటి దగ్గరికి వెళ్తా ఉన్నాం. ఇందులో భాగంగా వారు చూపుతున్నటువంటి ఆదరాభిమానాలు చాలా చాలా గొప్పగా ఉన్నాయి. దాన్ని అందుకు కారణం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కుటుంబానికి చేసినటువంటి మేలు, ఆ జరిగినటువంటి మేలును దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించి ఆశీర్వదించేదానికి మా ముందున్నారు అని చెప్పేసి వివరిస్తూ, తప్పక ఈ నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతోటి, జగనన్న ఆశీస్సులతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల, నాయకుల కృషితోటి, ప్రజల ఆశీస్సులతోటి ఘన విజయం పొందబోతున్నామనేది కూడా తెలుపుతా ఉన్నాను.
కొమరోలు మండలానికి చెందిన వైసీపీ నాయకులు గిద్దలూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ముత్తుముల అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం పరిధిలోని మెట్టుపల్లె గ్రామానికి చెందిన మాజీ ఎంపీటీసీ సభ్యుడు ఎర్రదేశి పాండు తన ముఖ్య అనుచరులు, నాయకులతో సహా వైసీపీకి గుడ్ బై చెప్పారు. గిద్దలూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ ఇన్ఛార్జ్ ముత్తుముల అశోక్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వైసీపీని వీడిన వారికి అశోక్ రెడ్డి టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. టీడీపీలో చేరిన మాజీ ఎంపీటీసీ ముఖ్య నాయకులు మాట్లాడుతూ రాబోయే ఎన్నికలు స్థానికునికి స్థానికేతరునికి జరిగే ఎన్నికలు అని, గిద్దలూరు నియోజకవర్గంలో గతంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండే అశోక్ రెడ్డి గెలుపు కోసం కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీని వీడి టీడీపీలో చేరిన ఎర్రదేశి రంగయ్య, దమ్ము తిరుపాలు, ఎర్రదేశి వెంకటేశ్వర్లు, ఎర్రదేశి వెంకటరంగయ్య, కొమరోలు బాబు, కొమరోలు ఆంజనేయులు, మేరుపల్లి కేశవ, దమ్ము తిరుపాల్, దమ్ము శ్రీను, దమ్ము అల్లూరయ్య, బోయిళ్ల సుబ్బయ్య, వడ్డే కేశాలు, చిన్నకేశవులు, ఎర్రదేశి రవీంద్ర, ఎర్రదేశి పెద్దరంగయ్య, దమ్ము కొండయ్య, దమ్ము రంగస్వామి మరియు మండల టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. దర్శి అసెంబ్లీ నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మరియు జిల్లా చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ కుటుంబ సభ్యులతో ఇంటింటి ప్రచారం ఊపందుకుంది. ప్రకాశం జిల్లా దర్శి నగర పంచాయతీ పరిధిలోని పదకొండవ వార్డులో మన దర్శి మన శివన్న కార్యక్రమం నిర్వహించారు. వార్డులోకి అడుగుడిగిన శివప్రసాద్ రెడ్డి, వెంకాయమ్మ వారి కుటుంబ సభ్యులకు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు పూలదండలతో శాలువాలతో ఘనంగా స్వాగతం పలకగా మహిళా కార్యకర్తలు హారతులిచ్చి ఘనంగా స్వాగతం పలికారు. శివప్రసాద్ రెడ్డి, వెంకాయమ్మలు ఇంటింటికి తిరుగుతూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి తనను జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయాలని వారు ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. అనంతరం ఎస్ఎం భాషా కుటుంబ సభ్యులు కురిచేడు రోడ్లో ఉన్నటువంటి ప్రజా వైద్యశాలకు ఆహ్వానించి శివప్రసాద్ రెడ్డి దంపతులకు మరియు వెంకయ్యమ్మకు పట్టు వస్త్రాలను బహుకరించారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మైనార్టీ జిల్లా డైరెక్టర్ ఎస్ఎం భాషా, దర్శి మండల వైస్ ప్రెసిడెంట్ సోము దుర్గారెడ్డి, దర్శి మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వెన్నపూస వెంకటరెడ్డి, సానికొమ్ము తిరుపతి రెడ్డి, మేడం మోహన్ రెడ్డి, రవీంద్రనాథ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. మహాశివరాత్రి మహోత్సవాలు పదహారు రోజులు పూర్తయిన సందర్భంగా ప్రకాశం జిల్లా రాచర్ల మండలం గౌతవరం గ్రామంలో మహాశివరాత్రి ఉత్సవాలు ముగింపు వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు ఆధ్వర్యంలో గ్రామంలోని రామాలయం వద్ద సాంస్కృతిక కార్యక్రమమైన మహిళల డీజే కోలాటం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని మహిళా కోలాటం తిలకించడం జరిగింది. All India Sainik School entrance పరీక్షలలో సైనిక పాఠశాలకు కొమరోలుకు చెందిన ఐదు మంది విద్యార్థులు ఎన్నికైనట్లు మధు ఎడ్యుకేషనల్ అకాడమీ నిర్వాహకులు గౌతమ్, మధులత తెలిపారు.
ప్రకాశం జిల్లా కొమరోలుకు చెందిన ఐదు మంది విద్యార్థులు All India Sainik School entrance పరీక్షలలో తమ సత్తాను చాటారు. సైనిక్ స్కూల్కు ఎన్నికయ్యారు. ఇందులో పులకుర్తి వెంకట భువన కార్తీక్ కుమార్ అనే విద్యార్థి మూడు వందల మార్కులకు గాను రెండు వందల ఇరవై నాలుగు అత్యధిక మార్కులు సాధించి మొదటి స్థానంలో నిలిచాడు. షేక్ ముష్కన్, కె తేజ, షేక్ ఆసిక్, షేక్ మహమ్మద్ కూడా సైనిక స్కూల్కు ఎన్నికయ్యారు. ఇందులో మొదటిసారి మహిళా విద్యార్థిని ముష్కన్ ఎన్నిక కావడం విశేషం. ఈ ఐదు మంది విద్యార్థులు కొమరోలులోని మధు ఎడ్యుకేషన్ అకాడమీలో కోచింగ్ తీసుకోవడం మరో విశేషం. ఈ సందర్భంగా మధు ఎడ్యుకేషనల్ అకాడమీ నిర్వాహకురాలు మధులత మరియు గౌతమ్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాలలోని విద్యార్థిని విద్యార్థుల కోసం ఈ అకాడమీ రెండు వేల ఇరవైలో స్థాపించామని, తక్కువ ఫీజులతో కోచింగ్ ఇస్తూ ఎక్కువ ఫలితాలు అందిస్తున్నామని, విద్యార్థిని విద్యార్థులకు హాస్టల్ సౌకర్యం కూడా ఉందని తెలిపారు. ఈ సందర్భంగా సైనిక్ స్కూల్కు ఎన్నికైన ఐదు మంది విద్యార్థులను వారు అభినందించారు.
రిజల్ట్స్ కూడా ninety five percent every year కాన్స్టెంట్గా ఇవ్వడం జరుగుతుంది. సరైనటువంటి క్రమశిక్షణ, వ్యాయామము వీటన్నిటితో పాటు పిల్లలకి ఎలాంటి శ్రమ లేకుండా, అంటే హాస్టల్స్లో ఉండి దూరంగా ఉండి అలా లేకుండా మన కొమరోలు మండలంలోనే ఉంటూ పిల్లలు రెగ్యులర్గా ఇంటి దగ్గరే ఉంటూ తీసుకున్న కోచింగ్ అండి ఇది. వాళ్ళ స్టడీస్ కూడా డిస్టర్బ్ అవ్వకుండా రెగ్యులర్ క్లాసెస్కి అటెండ్ అవుతూ ఈ రిజల్ట్స్ అనేది తీసుకురావడం జరిగింది. And two thousand twenty twenty one twenty two twenty twenty three twenty four కాన్స్టెంట్గా రిజల్ట్స్ వస్తున్నాయి ninety five percent. Last year కూడా అలాగే నైంటీ ఫైవ్ పర్సెంట్ మేము ముందు ఉండడం జరిగింది. ఈ ఇయర్ కూడా వీళ్ళకి ఫైవ్ మెంబర్స్ క్వాలిఫై అయి ఉన్నారు. అందరికీ బెస్ట్ రిజల్ట్స్ వచ్చింది. The best results వచ్చేసి two twenty four out of three hundred భువన్కి వచ్చింది. Congratulations to all. And ఈ year two thousand twenty four twenty five కూడా మేము చాలా డెసిషన్స్ అనేవి చాలా స్ట్రిక్ట్గా తీసుకోవడం జరిగిందండి. అండ్ మంచి ప్లాన్స్ ఉన్నాయి. పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఈ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. తల్లిదండ్రులకి దూరంగా ఉండడం జరగదు. ఇంకా తర్వాత ఇద్దరికి గర్ల్స్ అండ్ బాయ్స్కి హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంది. అండ్ ఈ సమ్మర్ కోచింగ్లో అకాడమీలో సమ్మర్ కోచింగ్ అంటే సమ్మర్ మొత్తం అండ్ మళ్ళీ స్కూల్స్ రీఓపెన్ అయ్యే వరకు సమ్మర్ కోచింగ్ ఉంటుంది. అండ్ దానిలో eight hours challenge, writing, conceptual things అన్నీ ఉంటాయండి. బేసిక్స్ కానీ మొత్తం రేపు ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి స్టార్ట్ అవుతుంది. మళ్ళీ coaching April twenty fifth start అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే Sai Harsha school, Madhu educational academy ఇవి రెండు ఒకే పరిధిలోకి వస్తాయి. ఈ ఇంకొక సంతోషకరమైన విషయం మేము ముందు ఉంచడం ఏం జరుగుతుందంటే హై స్కూల్ రికగ్నిషన్ తీసుకోవడం జరిగింది. అది పేరెంట్స్ సమక్షంలో మేము గతంలో తెలపడం అయింది, మళ్ళీ మళ్ళీ తెలపడానికి చాలా సంతోషిస్తున్నాము. ఈ హై స్కూల్ రికగ్నిషను ప్లస్ ఈ సైనిక్ అకాడమీ కోచింగు ఇవి రెండు కూడా ఒక ప్రణాళికాబద్ధంగా నడిపించడం జరుగుతుంది.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Forty M B P S unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఆరు వందల ముప్పై రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell nine five zero five zero eight four zero double seven.
Welcome back. సార్వత్రిక ఎన్నికల్లో గిద్దలూరు ఎమ్మెల్యేగా కేపీ నాగార్జున రెడ్డి గెలుపు కోసం శక్తి వంచన లేకుండా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని వైఎస్ఆర్సీపీ నాయకులు పిడతల ప్రవీణ్ కుమార్ రెడ్డి పిలుపునిచ్చారు. గిద్దలూరు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే పిడతల భూపాల్ రెడ్డి కుమారుడు వైఎస్ఆర్సీపీ నాయకులు పిడతల ప్రవీణ్ కుమార్ రెడ్డి నాయకత్వంలో వారి ముఖ్య అనుచరులతో కలిసి గిద్దలూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కేపీ నాగార్జున రెడ్డికి మద్దతుగా గిద్దలూరు పట్టణంలోని బస్టాండ్ సమీపంలో ఉన్న రిలయన్స్ మార్ట్లో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి పిడతల ప్రవీణ్ పిలుపు మేరకు ముఖ్య అతిథిగా గిద్దలూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కేపీ నాగార్జున రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా పిడతల ప్రవీణ్ మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల్లో గిద్దలూరు ఎమ్మెల్యేగా కేపీ నాగార్జున రెడ్డి గెలుపు కోసం శక్తి వంచన లేకుండా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించాలని నాయకులు కార్యకర్తలతో ఆధ్వర్యంలో పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కంభం మాజీ ఎమ్మెల్యే ఉడుమల శ్రీనివాసరెడ్డి మరియు వైసీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
రెండు వేల పంతొమ్మిదిలో ఒక ఉప్పెనలాగా వెలసింది గిద్దలూరు నియోజకవర్గం. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకంతో అన్ని అన్ని వర్గాలు ఏకమయ్యాయి, అన్ని పార్టీలు ఏకమయ్యాయి, అన్ని కులాలు ఏకమయ్యాయి, అన్ని మతాలు ఏకమయ్యాయి. ఒక్కసారిగా గిద్దలూరు నియోజకవర్గంలో ఒక వరద మాదిరిగా ఎనభై రెండు వేల మెజారిటీ అనేది ఏకంగా పులివెందుల నియోజకవర్గానికి ఒక ఈ విధంగా మా కుటుంబం మీద, అక్కడ స్థానికులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఇంత నమ్మకం ఉందా అని తెలియజేయడం అనేది అది గిద్దలూరు నియోజకవర్గ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఐదు సంవత్సరాలు పూర్తయింది. ఈ ఐదు సంవత్సరాల్లో ఏమాత్రం రాజశేఖర రెడ్డి గారి మీద ప్రేమ అభిమానాలు ఏమైనా తగ్గిందా అంటే ఒక్క శాతం కూడా తగ్గేదే లేదు. కుటుంబం మీద ఏమాత్రం ప్రేమ అభిమానం తగ్గిందా అంటే ఒక్క శాతం కూడా తగ్గింది లేదు. మరి ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాల వలన ఎవరైనా ఇబ్బంది పడ్డారా అంటే ఇబ్బంది పడేది కాదు. అవతల పార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు కూడా ప్రేమించే విధంగా ముఖ్యమంత్రి గారు సేవ చేశారు. అందుకోసమే గడిచిన మూడు వారాలు నాలుగు వారాలు నా ప్రసంగాల్లో ప్రతి ఒక్కరిని అదే కోరుతా ఉన్నాను. ప్రతి పోలింగ్ స్టేషన్ బూత్లో వంద, రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు, ఐదు వెయ్యి, ఒక్కొక్క పంచాయతీలో రెండు వేలు, మూడు వేల మెజారిటీ కూడా వచ్చింది ఒక్కో మెజారిటీ ఒక్కో పంచాయతీలో. ఆ వచ్చిన ప్రతి బూత్లో మెజారిటీ ఏదైతే ఉందో ఒక్క ఓటు కూడా తగ్గడానికి అవకాశం లేదు.
ఉగాది పండుగ వేడుకలలో భాగంగా భక్తులు గ్రామదేవతైన అల్లూరి పోలేరమ్మకు మొక్కులు తీర్చుకుని అమ్మవారిని దర్శించుకునేందుకు పోటెత్తారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణం శివారులో వేంచేసిన గ్రామదేవత శ్రీ అల్లూరి పోలేరమ్మ దేవస్థానం నందు ఉగాది పండుగ పర్వదినం పురస్కరించుకుని ముందస్తు వేడుకలలో భాగంగా నేడు ఆదివారం భక్తులు అమ్మవారిని దర్శించుకునేందుకు తెల్లవారుజాము నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. ఈ సందర్భంగా శ్రీ అల్లూరి పోలేరమ్మదేవి అమ్మవారికి అర్చకులు ఆవుల వెంకటేశ్వర్లు, దేవులపల్లి రామ పవన్ కుమార్ శర్మ పంచామృత విశేష ద్రవ్యాలతో అభిషేకం నిర్వహించి తదనంతరం అమ్మవారిని విశేషంగా అలంకరించి షోడశ సహస్రనామార్చన కార్యక్రమం నిర్వహించారు. అమ్మవారికి నైవేద్యం సమర్పించడం కోసం సాంప్రదాయబద్ధంగా పొంగళ్లను తయారు చేసి భక్తి శ్రద్ధలతో అమ్మవారి ఆలయం చుట్టూ ప్రదక్షిణాలు నిర్వహించి అమ్మవారికి పొంగళ్లను భక్తులు సమర్పించారు. అదేవిధంగా కొందరు మొక్కులు చెల్లించుకునేందుకు కుంకుమ బండ్లను ఊరేగింపుగా తీసుకువచ్చి అమ్మవారి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు నిర్వహించి అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. నాగమయ్యకు విశేషంగా పాలాభిషేకం నిర్వహించి సంతాన ప్రాప్తి కలిగించు దేవా అంటూ పదకొండు ప్రదక్షిణాలు చేసి వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందని ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ నాగేంద్రుడికి పాలాభిషేకం నిర్వహించి తమ మొక్కులు చెల్లించుకున్నందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. అమ్మవారికి దర్శించుకునేందుకు వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా ఆలయ కార్యనిర్వహణాధికారి ఈదుల చెన్నకేశవరెడ్డి పర్యవేక్షణలో అన్ని ఏర్పాట్లను చేశారు. అల్లూరి పోలేరమ్మ ఆలయం నందు భక్తులు పొంగళ్లు చేసుకుని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి తమ మొక్కులను తీర్చుకోవడం ఆనవాయితీగా వస్తున్న ఆచారం. మార్కాపురం పరిసర ప్రాంత ప్రజలందరూ ఉగాది పండుగ ముందు ఆదివారం అల్లూరి పోలేరమ్మ తల్లి ఆలయం చేరుకుని నైవేద్యం సమర్పించి అందరినీ చల్లగా చూడమ్మా అంటూ వేడుకోవడం ఈ ప్రాంత ప్రజల ఆనవాయితీ. శ్రీ అల్లూరి పోలేరమ్మ దేవత కొందరికి ఇలవేల్పు, మరికొందరికి గ్రామ దేవతగా వరాలు ప్రసాదించే తల్లని నానుడి. పోలేరమ్మ ఆలయం ప్రదక్షిణం చేయడం వలన సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉంటారని ప్రగాఢ నమ్మకం. అమ్మవారి దర్శన కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, ఆలయ సిబ్బంది, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. గత రెండు సంవత్సరాలుగా దొనకొండ రైల్వే స్టేషన్లో ఆర్పీఎఫ్ ఏఎస్ఐగా విధులు నిర్వహించిన క్రాంతి కుమార్ నేడు పదోన్నతిపై సికింద్రాబాద్ రైల్వే జోన్కు బదిలీ అయ్యారు. ప్రకాశం జిల్లా దొనకొండలో ఆర్పీఎఫ్ ఏఎస్ఐ క్రాంతి కుమార్ వచ్చిన నాటి నుండి రైల్వే ఆస్తులు కాపాడటంలో, రైళ్లలో దొంగతనాలను అరికట్టడంలో మంచి ప్రదర్శనను చూపించేవారు. అనేక పర్యాయములు పెద్ద మొత్తంలో రైల్వే ప్రాపర్టీని కాపాడి రైల్వే వారికి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లారు. వారి సేవలకు గాను ఎస్ఐగా పదోన్నతి లభించి బదిలీపై సికింద్రాబాద్ డివిజన్లో రామగుండం నందు పనిచేయుటకు ఉత్తర్వులు అందాయి. బదిలీపై వెళుతున్న క్రాంతి కుమార్ను రైల్వే శాఖ సిబ్బంది, ఆర్పీఎఫ్ సిబ్బంది, పలువురు స్నేహితులు సన్మానిస్తూ సాల్వా కప్పి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Markapuram railway R P F A S I Venkateswarlu, Head constable Venkateswarlu, constable Venkateswarlu, Bhaskar, Abbulu, Donakonda R P F పోలీసులు శ్రీనివాసరావు, కోటిరెడ్డి, మురళి, అజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
గత రెండు సంవత్సరాలుగా దొనకొండలో పనిచేస్తున్నాను. ఎటువంటి రిమార్క్ లేకుండా మీ ఆదరణతో హ్యాపీగా జరిగిపోయిందండి. ఎలాంటి అడ్డంకులు లేకుండా, క్రిమినల్ యాక్టివిటీస్ కానీ అలాంటివి ఏం లేకుండా గ్రామ ప్రజలందరూ నాకు చాలా మద్దతు ఇస్తూ, ముఖ్యంగా మరి ముఖ్యంగా చెప్పాలి అనుకుంటే మీడియా మీడియా సోదరులు నాకు మాకెంతో ఆదరించి మమ్మల్ని ఎలాంటి మిస్లేనియస్ కూడా ఏం లేకుండా, మిస్లేనియస్ అలాంటివి కూడా ఏం లేకుండా తీసుకొని రామగుండంకి వెళ్ళడం జరుగుతుందండి. ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
యెరూషలేము వీధులలో యేసు ప్రభువు ప్రయాణం చేసిన రోజునే మట్టల ఆదివారం అని పిలుస్తారని లెమెన్స్ ఇవాంజలికల్ ఫెలోషిప్ చర్చ్ దైవజనులు బొండాలపాటి జయదేవ్ తెలిపారు. మట్టల ఆదివారాన్ని పురస్కరించుకుని the lemons evangelical fellowship ఆధ్వర్యంలో ఎర్రగొండపాలెం పట్టణంలోని ప్రధాన వీధులలో మట్టల ఆదివారం ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా దైవజనులు హయ్యర్ జయదేవ్ మాట్లాడుతూ బలియాగము కొరకు బలి పశువును ఊరేగించి బలిపీఠం వద్దకు తీసుకెళ్లినట్లు యెరూషలేము వీధుల్లో యేసు ప్రభువును ఊరేగింపుగా ప్రయాణం చేసిన రోజునే మట్టల ఆదివారం అని పిలుస్తారని మట్టల ఆదివారం ప్రాముఖ్యతను వివరించారు. విశ్వాసులు, స్కూల్ చిన్నారులు, యువతి యువకులు ముందుగా ఎర్రగొండపాలెం పట్టణంలోని ప్రధాన వీధులలో ప్లకార్డులు ప్రదర్శించి ఘనంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వికలాంగుల హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షులు గుమ్మ రాజయ్య, సంఘస్థులు Isaac, Srinu, Babu, Sagar, Nathaniel, John Victor, Venkatamma, Ruth, Vijayamma, Sirisha, Yesudayamma తదితరులు పాల్గొన్నారు. బిడ్డ పుట్టిన వారం రోజులలోగా జనన ధృవీకరణ పత్రాన్ని పొందాలని కురిచేడు ప్రాథమిక వైద్యాధికారి డాక్టర్ పి ప్రవీణ్ కుమార్ పేర్కొన్నారు.
ఈరోజు ముఖ్యంగా ఏమిటంటే ఒక విషయం తెలియజేస్తున్నాను. మనం బర్త్ అండ్ డెత్ రిజిస్ట్రేషన్ యాక్ట్లో ఒక అమెండ్మెంట్ అనేది జరిగింది. దాని ప్రకారం గత ఏడాది అక్టోబర్ ఒకటవ తారీఖు తర్వాత పుట్టిన వారికి కేంద్ర ప్రభుత్వం జనన ధృవీకరణ పత్రాన్ని తప్పనిసరి చేసింది. అదేవిధంగా జనన మరణాల నమోదుకు కొత్త చట్టం తీసుకువచ్చట తీసుకువచ్చినందుకు దీని ప్రకారం జన్మించిన వ్యక్తి పుట్టిన తేదీ, ప్రదేశము నిరూపించే ఏకైక పత్రం జనన ధృవీకరణ పత్రమే అవుతుంది.
అందరికీ నమస్కారం. ఉదయం ఏంటంటే ప్రతి మెయిన్ ఇంపార్టెంట్ agenda today మన Suraksha and will be taking the main agenda item of the
కాబట్టి దీన్ని అందరూ గుర్తించి ప్రతి ఒక్కరూ వాళ్ళ జనన ధృవీకరణ పత్రాన్ని ఇక మీదట పుట్టిన ప్రతి పిల్లవాడికి తీసుకోవాల్సిందిగా వీలైనంత త్వరగా, అంటే
H R, India H R implementation of U P I registration also P M people. ముఖ్యంగా పిఎం మీద ఇంప్లిమెంటేషన్
పుట్టిన ఏడు రోజుల లోపలే జన్మ ధృవీకరణ పత్రాన్ని రిజిస్ట్రేషన్ చేసుకునేటట్టు చూసుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వైసీపీ ప్రభుత్వం బీసీలను నట్టేట ముంచిందని, బీసీల అభ్యున్నతి ఒక్క తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని గిద్దలూరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ ఇన్ఛార్జ్ ముత్తుముల అశోక్ రెడ్డి సమక్షంలో కంభం పట్టణానికి చెందిన ముప్పై ఐదు విశ్వబ్రాహ్మణ కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారికి టీడీపీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. నాడు తెలుగుదేశం హయాంలో చేతి వృత్తుల వారిని అన్ని విధాలుగా చేదోడుగా ఉన్నామని, రాబోయే ఎన్నికల్లో గిద్దలూరు నియోజకవర్గంలో తెలుగుదేశం విజయానికి అన్ని రంగాల వారు కృషి చేయాలని పిలుపునిచ్చారు. మార్కాపురం పట్టణంలోని తెలుగు బాప్టిస్ట్ టౌన్ చర్చ్ చిన్నారులు క్రైస్తవులు ఈస్టర్ ముందుగా వచ్చే మట్టల ఆదివారాన్ని ఘనంగా నిర్వహించారు. సండే స్కూల్ చిన్నారులు మట్టలు పట్టుకుని పాటలు పాడుతూ వీధులలో తిరిగారు. నజరేయుడైన యేసుక్రీస్తుకి జయహో అంటూ నినాదాలతో హోరెత్తించారు. కార్యక్రమంలో సండే స్కూల్ చిన్నారులు, church pastor, Sunday school teachers, church పెద్దలు తదితరులు పాల్గొన్నారు. ఈ ర్యాలీలో తెలుగు బాప్టిస్ట్ టౌన్ చర్చ్ అధ్యక్షులు గంటి జైపాల్, ఉపాధ్యక్షులు జాన్ వినయ్ కుమార్, కార్యదర్శి ప్రభుదాస్, కోశాధికారి Ramesh Babu, Sunday school superintendent S Lavanya, పదహారవ బ్లాక్ కౌన్సిలర్ దరివేముల హర్షితాబాబి, చర్చి కార్యవర్గ సభ్యులు, పెద్ద ఎత్తున సండే స్కూల్ విద్యార్థులు పాల్గొన్నారు. ఇది రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle.